కొన్ని లేఖనాలు ఆరాధనకు సహాయకరంగా మనము చదువుకుందామండి. గమనించండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పరిశుద్ధ గ్రంథంలో పేజీ నంబర్ అండి 156 అండి. పేజీ నంబర్ 156, 15వ అధ్యాయము 3వ వచనాన్ని మరి చదువుకుందామండి. 3వ వచనము 3వ భాగాన్ని చదువుకుందామండి. పేజీ నంబర్ 156, మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 3వ వచనము 3వ భాగము. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను అని చూస్తున్నాం. లేఖనము ఎవరు రాశారు? లేఖనాలు నిజంగా చక్కగా భక్తుడు పేతురు ఈ లేఖనాల గురించి రాస్తాడు. తను రాసిన రెండవ పత్రిక, మరి పేతురు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 20, 21 వచనాలు మనం గమనిస్తే అక్కడ సుస్పష్టంగా వ్రాయబడి ఉన్నాయి ఆ మాటలు. లేఖనం అంటే ఏదో మనుషులు రాశారని మనం అనుకుంటాం, ఎవరో రచయిత రాశారని మనం అనుకుంటాం, ఏదో కవి రాశాడని మనం అనుకుంటాం. కాదండి, కానే కాదు, ఆ ఊహ తప్పు. అక్కడ మనం గమనిస్తే ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదట మనము గ్రహించుకోవాలి. ఏలయనగా లేఖనము ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికిరి అని వ్రాయబడింది. అర్థమైందండి లేఖనము. ఈ లేఖనాలన్నీ కూడా రాయబడ్డ మనుషులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికి రాయబడ్డ మాటలు. ఈ 66 పుస్తకాల సంపుటి పరిశుద్ధ గ్రంథం. ప్రతి లేఖనము, ప్రతి వచనం, ప్రతి పదం ఊహతో రాసింది కాదు, కల్పిత కథ కాదు, యథార్థ సంఘటన, యథార్థమైన లేఖనాలు మనం గమనిస్తున్నామండి. ఇక్కడ మనం గమనిస్తున్నాం లేఖనముల ప్రకారము నిజంగా యేసుక్రీస్తు ప్రభు ఇంకా లోకంలో జన్మించక మునుపే మనము గమనించగలం. ఆది కాండం నుంచి మలాకి వరకు మరి ఈ 39 పుస్తకాలలో యేసు ప్రభు యొక్క జననము, ఆయన జీవితము, ఆయన మరణము, ఆయన పునరుత్థానాన్ని గురించి భక్తులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన వారై పలికిన లేఖనాలన్నీ కూడా పాత నిబంధన గ్రంథంలో అన్నీ ఉన్నాయి. ఆ పాత నిబంధన గ్రంథంలో అక్కడ లేఖనాలు నెరవేర్చబడలేదు, కానీ కొత్త నిబంధన గ్రంథంలో మన కొరకు రక్షకుడు జన్మించాడు. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మనం గమనించగలం ఆ మాటలన్నీ కూడా 4 సువార్తల్లో. మరి మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ భక్తులు మరి మత్తయి, లూకా యేసుక్రీస్తు ప్రభు యొక్క జనన విధానాన్ని రాశారు. మిగిలిన మరి భక్తులు మార్కు, యోహాను వారు కూడా యేసుక్రీస్తు ప్రభు లోకంలో శరీరధారి అయి ఉన్న దినాలలో ఆయన చేసిన సూచక ఆశ్చర్య మహత్కార్యాలు, ఆయన జీవిత విధానము, ఆయన జీవన విధానము రాయబడి ఉందండి. ఆ మాటలన్నీ కూడా సువార్తల్లో సుస్పష్టంగా రాయబడి ఉన్నాయి. ఇక్కడ మనం గమనిస్తాం, భక్తుడు పౌలు తను రాసిన 14 పత్రికల్లో ఓ పత్రిక ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము. అక్కడ లేఖనాలు కొంచెం చదువుకుందామండి. ఆరాధన సహాయకరంగా మాటలు చదువుకుందాం. చక్కని మాటలు. ఫిలిప్పీ 2వ అధ్యాయం, పేజీ నంబర్ అండి 197 అండి, 179 అండి, 179 పేజీ నంబరు, 2వ అధ్యాయము 6 నుంచి 8 వచనాల మధ్యలోని లేఖనాలు కూడా, ఈ మాటలు కూడా ఆరాధనకు సహాయకరంగా చదువుకుందామండి. ఇక రాయబడ్డ మాటలు, ఆయన ఈ గౌరవ పదం ఇది దేవునికి మాత్రమే వర్తిస్తుంది. మనం గమనిస్తున్నాం, ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభువు. దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన యేసుక్రీస్తు ప్రభు ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఆయన దేవుడు, దేవునితో సమానంగా ఉండే యేసుక్రీస్తు ప్రభు మన కొరకై ఈ లోకానికి మానవుడిగా, దీనుడిగా, రిక్తుడిగా, ఏమీ లేనివాడిగా జన్మించాడండి, జన్మించాడు. మరి 2 కొరింథీ మనం గమనిస్తే ఎక్కడ కూడా 8వ అధ్యాయం 9వ వచనంలో మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా అని రాయబడింది. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను అని రాయబడింది. భక్తుడు పౌలే రాస్తాడు ఆ మాట కూడా. 2 కొరింథీ 8వ అధ్యాయము 9వ వచనంలో ఆ పదం రాయబడింది, ఆ లేఖనం రాయబడి ఉందండి. నిజంగా ఆయన ఆగర్భ శ్రీమంతుడు. ఆకాశం మహాకాశాలు ఆయనవే, పరలోకం ఆయనదే, భూలోకం ఆయనదే, పాతాళ లోకం ఆయనదే, ఇందున్న సమస్తము కూడా ఆయనవే. ఆయన సర్వాధికారి అయిన దేవుడు.
సమస్తం ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదని భక్తుడు యేసుక్రీస్తు ప్రభు ప్రియ శిష్యుడు రొమ్మున ఆనుకున్నవాడు యోహాను సువార్తలో 1వ అధ్యాయం నుంచి చదువుకుంటూ పోతే కొన్ని వచనాల్లో మాటలు రాయబడి ఉన్నాయి. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. సమస్తము ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా, యేసుక్రీస్తు ప్రభువు లేకుండా కలగలేదు. ఆయన ఎవరు? సృష్టికర్త, సృష్టికర్త, సర్వాధికారి అయిన దేవుడు. అట్టి దేవుడు మనం గమనిస్తే పేతురు రాసిన మరి మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం చదువుకుందామండి. కొన్ని వచనాలు చూడండి. ఆ దేవుడు మానవుడిగా, దీనుడిగా, రిక్తుడిగా లోకంలో జన్మించాడు. 33.5 సంవత్సరం జీవించాడు. ఆయన జననంలో పాపం లేదు, ఆయన జీవితంలో కూడా పాపం లేదు. అట్టి దేవుడు. 215 అండి పేజీ నంబరు. మొదటి పేతురు 2వ అధ్యాయం 21వ వచనం నుంచి మనం చదువుకుందాం ఈ లేఖనాలు. మరి ఆరాధనకు సహాయకరంగా ఈ లేఖనాలు చదువుకుందామండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, ఇక్కడ ఈ పదం గమనించాలి బాగా. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి. క్రీస్తు బాధపడక మునుపు మరొకరు బాధపడ్డారు. క్రీస్తు కూడా ఆ పదము అర్థం చేసుకుంటే క్రీస్తు కన్నా ముందుగా మన కొరకు బాధపడ్డాడు తండ్రి అయిన దేవుడు. ఆది కాండము మనం గమనిస్తే 6వ అధ్యాయము 5-6 వచనంలో రాయబడింది. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి ఊహ ఎప్పుడు కేవలం చెడ్డదనియు దేవుడు చూశాడు. దేవుడు నరులను భూమి మీద చేసినందుకు నిజంగా తన హృదయంలో నొచ్చుకొని సంతాపము నొందెను అన్న పదాలన్నీ కూడా అక్కడ రాయబడి ఉన్నాయండి. చూడండి, మానవుడు నిజంగా దేవుని బాధించేవాడే అండి. మానవుడు దేవుని ఎప్పుడు సంతోషపెట్టలేదండి. అందుకే మనం గమనిస్తే 6వ అధ్యాయంలో నోవహు మాత్రమే మరి ఆ తరంలో నీతివంతుడిగా కనబడ్డట్లు లేఖనాల్లో రాయబడి ఉన్నాయి. నిజంగా నరుల చెడుతనాన్ని బట్టి, వారి యొక్క అతిక్రమాన్ని బట్టి దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టిస్తే వారు వివిధ తంత్రాలు కల్పించుకొని తమకిష్టమైన మార్గంలో బ్రతికారు. దేవునికి లోబడలేదు, దేవునికి భయపడలేదు. కనుకనే అన్నాడు, జల ప్రళయము, అప్పుడున్న లోకము దేవుడు జల సమాధి చేశాడు. ఒక నోవహు కుటుంబం మాత్రమే మరి బతికి బట్ట కట్టింది. ఆ నోవహు ఆ ఓడలో తాను, తన భార్య, తన ముగ్గురు కుమారులు, తన ముగ్గురు కోడండ్రు, వారి నుంచి వచ్చిన సంతతే. ఇప్పుడు మనం నోవహు తరం కిందిటి భాగంలో ఉన్న వారందరూ కూడా జల సమాధి చేశాడు. అది చూసి కూడా దేవుడు మరి ఆకాశమందు ఇంద్రధనస్సును ఉంచాడు. ఎందుకు? ఇక నుంచి నరులను బట్టి నేను కోపగించుకోను, ఈసారి ఇక ముందట జల ప్రళయము రాదు.
తాను ఎప్పుడైనా దేవునికి కోపం వస్తే ఆ ఇంద్రధనస్సు ఆయనకు జ్ఞప్తికి వస్తుంది. తన ఆవేశాన్ని, కోపాన్ని, బాధను దిగమింగుకొని ఏమడండి, ఆయన కరుణా సంపన్నుడండి, కరుణా సంపన్నుడు. మనం గమనిస్తున్నాం లేఖనాల్లో. మనం గమనిస్తే మరి ఇక్కడ ఈ పదాలు చదువుకున్నాం, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి. మరొక పదం కూడా వ్రాయబడిందండి, ఇదే భక్తుడు రాస్తాడు అక్కడ ఎఫెసీ 5వ అధ్యాయం 2వ వచనంలో, క్రీస్తు కూడా మిమ్మును ప్రేమించి అని వ్రాయబడింది. క్రీస్తు కూడా మిమ్మును ప్రేమించి అంటే క్రీస్తు కన్నా ముందు ఎవరో మనల్ని ప్రేమించారు, ఆయనే దేవుడు. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని వ్రాయబడింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించాడు. యెషయా ప్రవక్త చెప్తాడు 9వ అధ్యాయం 6వ వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి ఆయనకు పేరు పెట్టబడును. ప్రవచనం అదంతా యెషయా గ్రంథంలో గమనించగలమండి. ఆ పదం కూడా నిజంగా తండ్రి అయిన దేవుడు ప్రేమించాడు, తనయుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభు కూడా మనల్ని ప్రేమించి, ఇక్కడ రాయబడ్డ మాట, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, ప్రేమించిన దేవుడు బాధను ఇష్టంగా సహించాడు. మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ఎందుకు? ఇక్కడ చక్కగా వివరం రాయబడింది. ఎందుకో మనము మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు యేసుక్రీస్తు ప్రభు తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొనెను. తన భుజ స్కంధాలపైన రాజ్యభారమే కాదు, మన పాప భారాన్ని ఇష్టంగా మోసాడండి, మన పాప భారాన్ని. భక్తుడు బాప్తిస్మమిచ్చు యోహాను యేసుక్రీస్తు ప్రభువును తన శిష్యులకు చూపిస్తూ యోహాను రాసిన సువార్త 1వ అధ్యాయం 29వ వచనంలో, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంటాడండి. దేవుని గొర్రెపిల్ల ఆయన తప్పిపోయిన గొర్రెలమైన మన కొరకు మరి ఆయన లోక పాపాన్ని, లోక శాపాన్ని, లోకమంటే మరొక రకంగా ఆలోచన చేశారండి. లోకమంటే మట్టి కాదే, లోకమంటే మనుషులే అని గురజాడ వెంకట అప్పారావు అనే కవి కూడా చెప్పాడు. దేవుడు లోకమును ప్రేమించినాడు అంటే ప్రకృతిని కాదు, ఆయన స్వరూపమందు ఆయన పోలిక చొప్పున ఉన్న మానవులమైన మనల్ని ఆయన ప్రేమించాడు. మన అందరి మన ఆత్మలకు తండ్రి ఆయనే.
ఇక్కడ ఆ మాట మనం గమనిస్తున్నామండి. మరి ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి అని రాయబడింది. నిజంగా యేసుక్రీస్తు ప్రభు నిజంగా మన కొరకు సిలువకు అప్పగింపబడక మునుపు నిజంగా శ్రమ పెట్టబడ్డాడండి. పేతురు భక్తుడు రాస్తాడు, మొదటి పేతురు 4వ అధ్యాయము 1వ వచనంలో క్రీస్తు శరీరమందు శ్రమపడెను అని రాయబడింది. క్రీస్తు శరీరమందు శ్రమపడెను అన్న పదాన్ని కూడా మనము గమనించగలమండి. ఆ పదాన్ని కూడా చూడండి, ఇక్కడ రాయబడ్డ మాట మనం చూస్తున్నాం లేఖనాల్లో. మనం గమనిస్తే అపోస్తుల కార్యాలు కూడా కొన్ని మాటలు ఆరాధన సహాయకరంగా అవి కూడా చదువుకుందామండి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం, 2వ అధ్యాయం. పెంతెకొస్తు పండగ దినాన పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన దినాన మేడగదిపైన ఉన్న శిష్యులు పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారై, ఇక్కడ మనం గమనిస్తే పదాలన్నీ కూడా గమనించగలం. చూడండి, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము, ఇక్కడ ఈ పదాలు గమనిద్దామండి. 23, 24, పేజీ నంబర్ అండి 104, పేజీ నంబర్ 104, పేజీ నంబర్ 104. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 23, 24 వచనం మనం చదువుకుంటే, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. చూడండి, మనం గమనిస్తున్నామండి ఆ మాట. మరణము ఆయనను బంధించుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను. మనం చదువుకున్న పదం కూడా అదే కదా, లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడిన రాయబడింది. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 3వ వచనం, మరి 3వ భాగం చదువుకున్నాం. 4వ వచనంలో కూడా వ్రాయబడ్డ మాట, లేఖనముల ప్రకారము మరి యేసుక్రీస్తు ప్రభు 3వ దినమున తిరిగి లేచును, మృత్యుంజయుడై లేచునున్న పదాలు కూడా మనం ఆ మాటలన్నీ కూడా గమనించగలమండి. మరికొన్ని మాటలు గమనించగలమండి. పరమగీతము 8వ అధ్యాయము 6వ వచనంలో ఓ పదం ఉందండి. చూడండి, ప్రేమ మరణమంతా బలవంతమైనదని వ్రాయబడింది, ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది అన్న పదం కూడా వ్రాయబడింది. పరమగీతము 8వ అధ్యాయము 6వ వచనము, ప్రేమ మరణమంతా బలవంతమైనది అనేది, బలమైనది కాదు, బలవంతమైనది. ప్రేమ ఎవరు ప్రేమ? యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8, 16 వచనంలో మనం గమనిస్తే ఆ ప్రేమ ఎవరో రాయబడింది. దేవుడు ప్రేమయున్నాడు అంటాడు.
యేసుక్రీస్తు ప్రభు రొమ్మున ఆనుకున్న శిష్యుడు ఆ పత్రిక రాస్తూ దేవుడు ప్రేమయున్నాడు, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు అన్న పదాన్ని కూడా గమనించగలం. ఆ ప్రేమయున్న దేవుడు మరణమంతా బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది అన్న పదాన్ని అక్కడ గమనించగలం. హోషేయ గ్రంథంలో కూడా కొన్ని పదాలు గమనిద్దామండి. ప్రవక్త హోషేయ చూద్దాం, 13వ అధ్యాయము, హోషేయ గ్రంథం. ఇక్కడ కూడా ఈ మాటలు కూడా ఆరాధనకు సహాయకరంగా చదువుకుందామండి. హోషేయ ప్రవక్త రాసిన మాటలు గమనిద్దామండి. హోషేయ గ్రంథం, హోషేయ గ్రంథంలో మనం గమనిస్తే పేజీ నంబర్ అండి, అధ్యాయము 13, పేజీ నంబర్ అండి 751, పేజీ నంబర్ 751, హోషేయ గ్రంథము 14 వచనం చదువుకుందామండి. ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది అని అక్కడ గమనించాం. పరమగీతము 8వ అధ్యాయము 6వ వచనంలో ఆ లేఖనాన్ని గమనించాం. ఇక్కడున్న లేఖనము పేజీ నంబర్ 751, హోషేయ గ్రంథము మరి 13వ అధ్యాయము 14వ వచనము. అయినను పాతాళ వశము నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? ప్రవచన మాటలండి. ప్రవక్త జరగబోయే సంఘటనను ప్రవచిస్తూ ఉన్నాడు ఈ పదాలు. పాతాళ వశము నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి, మృత్యువు అంటే చావు, చావు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అన్న పదాలు ఇక్కడ ప్రవచన పదాలండి. హోషేయ నిజంగా పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత దేవుని మూలంగా పలికి రాయబడ్డ ఓ ప్రవచనాన్ని ఇక్కడ గమనిస్తున్నాం. అనేక ప్రవచనంలో ఇదొక ప్రవచనం మనం గమనించగలం. ఇదే పదము మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో ఆ ప్రవచనం యొక్క నెరవేర్పు ఇక్కడ గమనించగలం. చూడండి, మొదటి కొరింథీ పేజీ నంబర్ 157, పేజీ నంబర్ 157, మొదటి కొరింథీ 15వ అధ్యాయము, 15వ అధ్యాయము ఇక్కడ మనం గమనిస్తే 55, 54 వచనాలు మనం గమనిద్దామండి. ఇక్కడ ఆ పదాలు రాయబడి ఉన్నాయి, చూడండి, చదువుకుందామండి. పేజీ నెంబర్ 157, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 55, 56 వచనాలు. విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరెను. ఇది ఎక్కడుంది ప్రవచన వాక్యము? ఎవరు రాశారు అని గమనిస్తే, పరిశీలిస్తే పరిశుద్ధ గ్రంథాన్ని యెషయా ప్రవక్త ఈ ప్రవచనాన్ని ప్రవచించాడండి. గమనించండి, 25వ అధ్యాయం యెషయా గ్రంథం, 25వ అధ్యాయం యెషయా గ్రంథము 8వ వచనంలో మొదటి భాగంలో ఆ మాట వ్రాయబడింది. ఆ మాట కూడా ఆరాధన సహాయకరంగా చదువుకుందామండి. నిజంగా మరెన్నడూ ఉండకుండా మరి మరణమును ఆయన మింగి వెయ్యును అని వ్రాయబడింది. వేషునని లేదన్నమాట, అది ప్రవచనం అన్నమాట. ఇక్కడ గమనించండి, పేజీ నంబర్ అండి 586, 586, 25వ అధ్యాయము 8వ వచనం మొదటి భాగము, మరెన్నడును ఉండకుండా మరణమును ఆయన మింగి వేయును, వేషను లేదు, వేయును అంటే ఇంకా జరగలే, జరగబోతుంది, జరగలేదండి. ఈ పదం ప్రవచనం అన్నమాట. యెషయా ఈ ప్రవచనాన్ని ప్రవచించాడు, హోషేయ ప్రవచించాడు. చూశాం, ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని ఇక్కడ యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నది. మరెన్నడును ఉండకుండా మరణమును ఆయన, ఆయన, ఆయన. నిజంగా దేవునికి ఆస్వాదించే గౌరవ పదం ఆయన. మరణమును మృంగివేయును. తిరిగి కొరింథీయులకు వెళ్ళిపోదామండి. ఆ ప్రవచన వాక్యం చూపించడానికే, ఆ పదం చూపించడానికి ఆరాధన సహాయకరంగా ఆ లేఖనము మనము చూడడం జరిగింది. తిరిగి మొదటి కొరింథీ పేజీ నెంబర్ 157, పేజీ నెంబర్ 157, 15వ అధ్యాయము 55వ వచనము, విజయమందు మరణము మృంగివేయబడెను. అయిపోయింది. దేవుడు ఆ కల్వరి శిలువలో ఆ శిలువ కార్యాన్ని నిజంగా మరణాన్ని ఆయన మరెన్నడను ఉండకుండా, మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మృంగివేశను. వేసిన ఆ దేవుడు అంటున్న పాట, పలికిన మాట, ఓ మరణమా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? క్వశ్చన్ మార్క్, ప్రశ్న, సమాధానం ఎక్కడుంది? అపవాది వద్ద లేదు, ఎవరి వద్ద లేదు. మరణపు ముళ్ళు పాపము అని వ్రాయబడింది. మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రము. రోమపత్రికలో రోమ గ్రంథకర్తైన అపోస్తలుడైన పౌలు మరి 7వ అధ్యాయం 8వ వచనం 3వ భాగంలో రాయబడ్డ మాట, ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము మృతము అని రాయబడింది. ధర్మశాస్త్రం లేనప్పుడు, ఎప్పుడు వచ్చింది ధర్మశాస్త్రము? మోషే తెచ్చాడు ధర్మశాస్త్రాన్ని. దేవుని వద్దకు వెళ్ళి, దేవుని ప్రభుత్వం వద్దకు వెళ్ళి ధర్మశాస్త్రాన్ని తెచ్చాడు. దేవుడు 2 రాతి పలకలు తన స్వహస్తాలతో రాసిన ఆజ్ఞలు, ధర్మశాస్త్రాన్ని దేవుడు మోషే ద్వారా తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు అనుగ్రహించాడు ఆ ధర్మశాస్త్రాన్ని. ఆ ధర్మశాస్త్రం లేనప్పుడు నిజంగా దేవుడు ఆ ధర్మశాస్త్రం లేనప్పుడు నిజంగా పాపము మృతము అని రాయబడింది. 9వ వచనం 1వ భాగంలో ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవం వచ్చిన మాట కూడా గమనించగలం అక్కడే రోమపత్రికలోనే. చూడండి, నిజంగా ఆ మాటే చూడండి రాయబడ్డ మాట, మరణపు ముళ్ళు పాపము, పాపమునకు ఉన్న ముళ్ళు ధర్మశాస్త్రము అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమెన్. అలా జరిగింది. చూడండి, మనం గమనిస్తున్నాం లేఖనాల ప్రకారమే యేసుక్రీస్తు ప్రభు జననము, లేఖనముల ప్రకారమే ఆయన జీవనము, జీవన విధానము, మరి లేఖనముల ప్రకారమే ఆయన మరణము. నిజంగా అన్నీ మరి యేసుక్రీస్తు ప్రభు జన్మించక మునుపు ప్రవక్తలన్నీ ప్రవచించారు. అనేకమైన యేసుక్రీస్తు ప్రభు జనము, జీవితము, ఆయన మరణము, పునరుత్థానము అన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. కానీ రెండవ రాకడ ఇంకా నెరవేర్చబడలేదు.
ఆయన త్వరగా వస్తాడండి. ప్రకటన గ్రంథంలో ఆ మాటలన్నీ వ్రాయబడి ఉన్నాయి. ఈ లోకంలో నిన్ను నన్ను ప్రేమించి మన పాప భారాన్ని మోయడానికి ఈ లోకంలో ఎవరు లేరండి. మనకు జన్మనిచ్చిన అమ్మ లేదు, నాన్న లేరు, తోబుట్టువులు లేరు, హితులు లేరు, సన్నిహితులు లేరు, బంధువులు లేరు, భార్య లేదు, భర్త లేదు, మన పిల్లలు లేరు. నిజంగా పాతాళం నుంచి విమోచించడానికి, మృత్యువు నుంచి రక్షించడానికి ప్రభువే పరలోకం నుంచి భూలోకానికి సశరీరుడిగా దిగి వచ్చాడు. ఆయన జనంలో పాపం లేదు, ఆయన జీవితంలో పాపం లేదు. పాపాత్మ మన కొరకు ఆయన పాపంగా చేయబడ్డాడండి. చూశాం కదా, మనము మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు తానే తన శరీరమందు మన పాపములను ఆయన మాను మీద మోసుకున్నాడు. మన కొరకై నిలువెల్లా ఆయన గాయపరచబడ్డాడండి. ఏ నేరం చేశాడండి? ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు. నిజంగా ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తాను సరెండర్ అయ్యాడు. ప్రభు నీ చిత్తాన్ని నెరవేరుస్తా అని. నిజంగా యేసు ప్రభు ఆయన ప్రేమమూర్తి అండి. ఆయన కరుణామయుడు. మనకు మన కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి మన కొరకు శిక్ష సహించి చనిపోయి తిరిగి లేచాడు, తిరిగి లేచాడండి. దాన్ని బట్టే మనకు ప్రభుని నమ్ముకోవడం అంటే ఆయన తిరిగి లేకపోతే ఎవరము ప్రభుని నమ్ముకోం. నమ్ముకున్న నీకు నాకు కూడా ప్రభు ఏ రీతిగా మరణించి తిరిగి మృత్యుంజయుడై లేచాడో మనము కూడా క్రీస్తు నందుంటే, క్రీస్తు నందుండున్న వారు మొదట లేతురు. మొదటి తెస్స 4వ అధ్యాయంలో ఆ మాటలన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయండి. మనం గమనించగలం. మనకేముందండి? మనకేముంది? మరణం తర్వాత తిరిగి మనము మృత్యుంజయుడై ప్రభు ఏ రీతిగా లేచాడో మనం కూడా లేస్తాము. ఈ లోకంలో మనకు దేవుడు కేవలము ఆయన యొక్క సువార్త విని హృదయంలో విశ్వసించి నోటితో పాపాలు ఒప్పుకొనగా మన జన్మ ప్లస్ కర్మ పాపాలు ప్రభు పరిహరించి ఆయన రుధిరధారల చేత నిన్ను నన్ను మనల్ని కడిగి పరిశుద్ధులుగా చేశాడు. ఆత్మచేత ముద్రించాడు, ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు, జీవగ్రంథంలో మన పేర్లు రాశాడు. మనకు అనాథల విడవక మనల్ని తోడుగా ఉన్న ఇమ్మానుయేలు దేవుడు ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అనే శరీరంలో నిన్ను నన్ను మనల్ని అంగాలుగా చేశాడు. రక్షణ పొందిన నాటి నుంచి కూడా నేటి వరకు లెక్కలేనన్ని ఉపకారాలు ఎన్నని చెప్పగలం? ఏమని చెప్పగలం? ఉందా సమాధానం మన వద్ద? లేదండి. కీర్తనకారుడు దావీదన్నట్లు 103వ కీర్తన 1-2 వచనాల్లో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుమని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన ప్రేమను, ఆయన త్యాగాన్ని, ఆయన అనురాగాన్ని తలపోసుకుంటూ మనసారా మరి ఆత్మదేవుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తును ఆత్మతో, సత్యంతో, ఏక మనసుతో, ఏకభావంతో మనమందరం కలిసి ఆరాధించి స్తుతించి ప్రభువును ఘనపరుద్దామండి. స్తుతులు చెల్లించుకుందామండి.
ఎన్నో శ్రమలు నొందెను ప్రభువు, జననముందినది మొదలుకొని. ఎన్నో శ్రమలు నొందెను ప్రభువు, జననముందినది నొందినది మొదలుకొని కరిగి కారిన కంటి నీల రోదనములు తలపోయుచును. కరిగి కారిన కంటి నీల రోదనములు తలపోయుచును. ఆశతో యేసుని స్తుతించు, దోషములన్నీ భరించెనా. పరిశుద్ధుడైన దేవా, పరలోకమందు అత్యున్నత సింహాసనపై ఆసీనుడవై నిరంతరము స్తోత్రింపబడుతున్నటువంటి మా గొప్ప దేవ, ఈ ఉదయకాల సమయంలో మీ బంగారు పాదాలకు వెలలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. సర్వ సృష్టికర్త అయిన మా దేవ, మీకే స్తోత్రాలు. సర్వాధికారైన మా ప్రభు, మీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా నిరంతరము స్తోత్రింపబడుతున్నటువంటి మా గొప్ప దేవ, మీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, గత ప్రభుదినం మొదలుకొని నేటి ప్రభుదినం వరకు మమ్మల్ని అందరినీ కూడా మీరు సజీవులకు ఉంచినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, ఈ దినాన్ని చూడక ఎందరో ఆయా రీతులుగా గతించిపోయారు. ఏ యోగ్యత లేని మమ్మల్ని మీరు సజీవులకు ఉంచినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. సజీవులమైన మేము ఈ ఉదయకాల సమయంలో.